Praise the lord. ఈరోజు మీకోసం జీవముగల దేవుని మాట హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 10వ వచనం. ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడునై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణము కొరకు అబ్రహాము ఎదురుచూచుచుండెను. ఈ వాక్యంలో అబ్రహాము దైవరాజ్యం అనే పట్టణంకై ఎదురు చూసినట్లుగా మనకు అవగతం అవుతుంది. ఈ దైవరాజ్య పట్టణము దేవుని పట్టణము. దీనికి శిల్పియు నిర్మాణకుడును దేవుడే. ఇది పునాదులు గల పట్టణము. దేవుడు అబ్రహామును నడిపిస్తున్న పట్టణమునకు దేవుడే ఆధారంగా ఉన్నాడు. అందుచేత ఈ పట్టణ పునాదులు బలమైనవిగా ఉన్నాయి. కావున మనము కూడా ఈ ధ్యానం చదువుతున్న మనము మన విశ్వాసయాత్ర దేనిపై ఆధారపడి ఉందో పరిశీలించుకోవాలి. ఈ లోకంలో అనేక గృహాలు, ఎకరాల కొద్ది స్థలాలు సంపాదించుకుంటే సరిపోదు. ఏదో ఒక రోజున వీటన్నిటిని విడిచిపెట్టి వెళ్లాల్సిందే. కాబట్టి అస్థిరమైన ఆస్తుల సంపదల కోసం ఆరాటపడకుండా స్థిరమైన శాశ్వతమైన దేవుని పట్టణం కొరకు ఎదురు చూసే వారంగా ఉండాలి. లోతు వలె దేవుని ఉగ్రతకు నాశనమైపోయే పట్టణములు వైపు చూడకుండా దేవుని పట్టణం వైపు ఎదురు చూసే కన్నులను ప్రతి ఒక్కరూ కూడా కలిగి ఉందాం. అట్టి మనసును మనందరికీ కూడా దేవుడే అనుగ్రహించి మన ఆత్మీయ జీవితంలో ముందుకు నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన. మా గొప్ప దేవ, ప్రేమామయుడవు తండ్రి, మీకు స్తోత్రములు. దేవా, మీరు దేనికి శిల్పియు నిర్మాణకుడు అయి ఉన్నారో ఆ పట్టణంలో చేరుటకు సిద్ధపాటును మా అందరికీ దయచేసి మాకు అటువంటి గొప్ప యోగ్యతను అనుగ్రహించమని యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.